స్టార్ బ్యాట్స్‌మన్ KL Rahul ఐపీఎల్లో కెప్టెన్సీ చేయడం ఎంత కష్టమో చెప్పుకొచ్చాడు.
Taste Daily. Taste the Daily.
Punjab Kings, Lucknow Super Giants, Delhi క్యాపిటల్స్కు కెప్టెన్గా వ్యవహరించిన KL Rahul ఇంటర్నేషనల్ క్రికెట్లో కెప్టెన్ అవ్వడం కంటే ఐపీఎల్లో చాలా కష్టమని చెప్పుకొచ్చాడు. ఐపీఎల్ కెప్టెన్సీ కేవలం మైదానంలో నిర్ణయాలు తీసుకోవడం వరకే పరిమితం కాదన్నాడు. దాంతోపాటు team management, data analysis, net సెషన్లు, మ్యాచ్కు ముందు, మ్యాచ్ తర్వాత లెక్కలేనన్ని మీటింగ్స్, ప్లాన్స్ ఉంటాయని అన్నాడు. వీటన్నిటి రిపోర్ట్ను మళ్లీ టీం యజమానులకు సమర్పించాల్సి ఉంటుందని అన్నాడు. అన్ని బాధ్యతల మధ్య తాను బ్యాటింగ్లో ఒత్తిడి ఎదుర్కొన్నట్లుగా చెప్పుకొచ్చాడు. కేవలం 2 నెలల ఐపీఎల్ ముగిసే సమయానికి ఇంటర్నేషనల్ క్రికెట్లో ఏడాది సీజన్ కంటే ఎక్కువ అలసిపోయానని రాహుల్ తెలిపాడు. ఐపీఎల్ టీం యజమానులు కొన్ని ప్రశ్నలు కెప్టెన్, కోచ్లపై మరింత ఒత్తిడిని కలిగిస్తాయని రాహుల్ వెల్లడించాడు. క్రికెట్ గురించి పెద్దగా అవగాహన లేని యజమానులు
Taste Daily. Taste the Daily.
కొన్నిసార్లు అర్థం లేని ప్రశ్నలు వేస్తారని కీలక వ్యాఖ్యలు చేశాడు.